బర్డ్ ఫ్లూ ఎఫెక్ట్ వల్ల అమెరికాలో గుడ్ల ధరలు ఆకాశాన్నంటున్నాయి. ఇప్పుడు అమెరికాలో డజన్ గుడ్ల ధర ఐదు డాలర్లు. రోజులు గడుస్తున్న కొద్దీ సమస్య మరింత తీవ్రమవుతుందే తప్ప తెరిపిన పడే సూచనలే కనిపించడం లేదు. దాంతో అమెరికన్ల మార్నింగ్ అల్పాహారమైన ఎగ్స్ ఒక్కసారిగా విలాస వస్తువుగా మారిపోయింది. దీంతో కొందరు తమ ఇంటి పెరట్లో కోళ్లను పెంచుతున్నారు. అయితే కోళ్లను కొనడానికి బదులుగా వాటిని అద్దెకు తీసుకుంటున్నారు. సమీప భవిష్యత్తులో కూడా గుడ్ల ధరలు తగ్గే పరిస్థితి కనిపించకపోవడం అమెరికన్లను మరింత కలవరపెడుతుంది. కోళ్ల కొరతను అధిగమించడానికి కనీసం మరికొద్ది నెలలు పట్టవచ్చని చెబుతున్నారు. అప్పటిదాకా పరిస్థితి ఇంతేనని సమాచారం. గత జనవరిలోనే గుడ్ల ధరలు ఏకంగా పదిహేను శాతం ఎగబాకాయి. గత ఏడాదితో పోలిస్తే ఇప్పటికే సగానికి సగం పెరిగిపోయాయి. ఇది ఇక్కడితో ఆగదని, ఈ ఏడాది గుడ్ల ధరలు కనీసం నలభై శాతానికి పైగా పెరగవచ్చని అమెరికా వ్యవసాయ శాఖ అంచనా వేసింది. ట్రంప్ సర్కార్ కూడా పరోక్షంగా అదే చెప్పింది.
రెండేళ్ల క్రితం అమెరికాలో ప్రబలిన బర్డ్ ఫ్లూ వైరస్ ఇప్పటికీ కొనసాగుతోంది. ఇప్పటికే కోట్లాది కోళ్లను చంపేశారు. రెండు వేల ఇరవై నాలుగులోనే మూడు కోట్ల కోళ్లను చంపేశారు. వీటిలో కోటి డెబ్బై లక్షల కోళ్లను కేవలం గత నవంబర్, డిసెంబర్ మాసాల్లోనే అంతమొందించారు. దీంతో కోళ్ల ఫారాలు మూతపడ్డాయి. గుడ్ల ధర భారీగా పెరిగింది. రెండు వేల ఇరవై ఐదు జనవరి నాటికి అమెరికాలో గుడ్లు పెట్టే కోళ్ల సంఖ్య ముప్పై కోట్లకు పరిమితమైంది. ఐదేళ్ల క్రితంతో పోలిస్తే ఇది ఏకంగా పదకొండు శాతం తగ్గుదల. అలా మొదలైన గుడ్ల కొరత కొద్ది నెలలుగా తీవ్ర రూపుదాల్చింది. కొద్ది రోజులుగా డజను గుడ్ల ధర ఏకంగా ఐదు డాలర్లకు చేరింది. అంటే నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలు. ఒక్క గుడ్డు ముప్పై ఆరు రూపాయలన్నమాట. ఇది అమెరికా చరిత్రలోనే ఆల్ టైమ్ హై. ఇక షికాగో, న్యూయార్క్, శాన్ ఫ్రాన్సిస్కో వంటి పలు పెద్ద నగరాల్లోనైతే డజను గుడ్ల ధర ఏకంగా ఎనిమిది నుంచి పది డాలర్లకు చేరింది. దాంతో గుడ్ల కొనుగోలుపై పరిమితి విధిస్తూ రెండు నెలల క్రితం తీసుకున్న నిర్ణయాన్ని పలు సూపర్ మార్కెట్లు ఇప్పటికీ కొనసాగిస్తున్నాయి. కొన్ని చోట్లయితే ఒక్కో కస్టమర్కు గరిష్టంగా రెండు గుడ్లే అమ్ముతున్నారు. డెన్సీస్, వాఫుల్ హౌస్ వంటి రెస్టారెంట్ చైన్లు ఒక్కో గుడ్డుపై యాభై సెంట్ల సర్ఛార్జీ కూడా వడ్డిస్తున్నాయి. దీంతో వినియోగదారులు ఇతర పరిష్కార మార్గాల వైపు చూస్తున్నారు. వాటిలో ఒకటి కోళ్లను అద్దెకు తీసుకోవడం. రెంట్ the chicken అనే కంపెనీ ఆరు నెలల వరకు కోళ్లను అద్దెకిస్తున్నారు. ఈ సమయంలో కోడి పెట్టే గుడ్లన్నీ వారికే సొంతమవుతాయి. దీంతో ప్రస్తుతం అమెరికాలో అద్దె కోళ్లకు డిమాండ్ బాగా పెరిగింది. దీంతో గత కొన్ని వారాల నుంచి కోళ్ల దాణా అమ్మకాలు భారీగా పెరిగాయి. ఒక ఆరోగ్యకరమైన కోడి వారానికి ఐదు గుడ్లు పెట్టగలదు. కాబట్టి కోళ్లను అద్దెకు తీసుకోవడం ఆకర్షణీయమైన ఎంపికగా మారుతోంది. కిరాణా దుకాణంలో ఇప్పుడు ఒక్క గుడ్డు ధర నలభై ఐదు రూపాయలు. గుడ్ల సరఫరా తగ్గిపోవడంతో ధరలు విపరీతంగా పెరిగాయి. గత సంవత్సరం గుడ్ల ధర ఇప్పుడు రెట్టింపైంది. అమెరికాలో కొద్ది నెలల క్రితం మొదలైన గుడ్ల కొరత నానాటికి పెరిగిపోతోంది. దీంతో ట్రంప్ సర్కార్ చర్యలకు దిగింది. గుడ్ల కొరతను అధిగమించి వాటి ధరలను నేలకు దించేందుకు బిలియన్ డాలర్ల ప్రణాళికను అధ్యక్షుడు ట్రంప్ ప్రతిపాదిస్తున్నారు. మొదట బర్డ్ ఫ్లూ వ్యాప్తిని అడ్డుకునేందుకు యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపడతారు. బర్డ్ ఫ్లూ చికిత్స, వ్యాక్సిన్ల అభివృద్ధి తదితరాలకు పది కోట్ల డాలర్లు ఖర్చు చేస్తారు.
పౌల్ట్రీ ఫారాల యజమానులకు ఆర్థిక సాయం కింద నలభై కోట్ల డాలర్లు అందిస్తారు. చివరిగా దిగుమతుల ద్వారా ప్రస్తుత డిమాండును తట్టుకుని కొరతను అధిగమించడం. దీంతో వచ్చే ఏడాదిన్నర కాలంలో డజను గుడ్ల ధర ఎప్పట్లా రెండు డాలర్ల లోపుకు దిగొచ్చేలా చేయడాన్ని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. టర్కీ ఇప్పటికే అమెరికాకు గుడ్లను ఎగుమతి చేయడం ప్రారంభించింది. గతంలో కెనడా, నెదర్లాండ్స్, బ్రిటన్, చైనా నుంచి అమెరికా గుడ్లను దిగుమతి చేసుకున్నా కొన్నేళ్లుగా ఒక్క టర్కీకే పరిమితమైంది. రెండు వేల ఇరవై నాలుగులో తుర్కీయే నుంచి ఏడు కోట్ల గుడ్లు దిగుమతి చేసుకున్నారు. ఈసారి ఏకంగా నలభై రెండు కోట్ల గుడ్లు దిగుమతి చేసుకోనున్నారు. ఇది దేశ చరిత్రలోనే అత్యధికం. అయితే దీనివల్ల పెద్దగా ఒరిగేదేమీ ఉండబోదని పరిశీలకులు పెదవి విరుస్తున్నారు. డిమాండును తట్టుకోవడానికి ఇది ఏమాత్రమూ చాలదంటున్నారు. ఫ్లూ సమస్య ఇలాగే కొనసాగితే దాని తాలూకు లోటును, ఉత్పత్తి నష్టాలను భర్తీ చేసుకోవడానికే ఈ దిగుమతులు చాలవని చెబుతున్నారు. అమెరికాలో ఏటా సగటున తొమ్మిది వేల గుడ్లకు పైగా గుడ్లు ఉత్పత్తవుతాయి. ఫ్లూ కారణంగా మూడేళ్లలో పద్నాలుగు కోట్ల కోళ్లను చంపేయాల్సొచ్చింది. రెండు వేల ఇరవై ఒకటిలో ఒకటి పాయింట్ ఆరు డాలర్లున్న డజను గుడ్ల ధర ఇప్పుడు ఐదు డాలర్లను దాటేసింది. ఇక బర్డ్ ఫ్లూపై పోరుకు బైడెన్ ప్రభుత్వం మూడేళ్లలో నూట యాభై కోట్ల డాలర్లు వెచ్చించింది. ఫ్లూ బారిన పడ్డ కోళ్లను అంతమొందిస్తూ వచ్చింది. ఈ వైరస్ మనుషులకు పాకకుండా చూసేందుకు అరవై కోట్ల డాలర్లు కేటాయించింది. వ్యాక్సిన్ల వృద్ధి తదితరాలపై దృష్టి పెట్టింది. ఎంత చేసినా గుడ్ల కొరత నానాటికి పెరుగుతూనే వచ్చింది. బైడెన్ ప్రభుత్వం అర్థం పర్థం లేని చర్యల వల్లే సమస్య విషమించిందని ట్రంప్ ఆరోపిస్తున్నారు.